నేను Aruna Nandagiri. ఇక చూడండి, అబ్బా ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. ఇంకా ఇట్లా పూలను చూస్తే కథమేక అంతే, తొందరగా పూజ చేసుకోవాలనిపిస్తుంది. చూడండి లైట్లు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. ఎండాకాలం కాబట్టి ఆరైందంట ఎండ వస్తూనే ఉంటుంది. చిటి పక్షులు తిరుగుతున్నాయి. సరే ఫస్ట్ అయితే పనులు చేసుకుందాం. మరి రెండు మొక్కలకు మంచిగా వాటర్ నిండుగేస్తే ఎంత బాగా వస్తున్నాయి చూడండి, భలే అనిపిస్తుంది ఇక. అందుకే నేను మంచిగా టూ టైమ్స్ వేస్తా. టూ టైమ్స్ వేస్తే కుండి కాబట్టి కొంచెం వాటికి మంచిగా బలంగా ఉంటాయి, ఫ్లవరింగ్ మంచిగా వస్తాయి. ఇక చూడండి రామచిలుక కూర్చుంటే ఉంది. మరి చిట్టి పిట్టలు. నేను Aruna Nandagiri. డోర్ తీసిందో లేదో కోతి ప్రత్యక్షమైంది. అంటే మార్నింగు ముగ్గేసేటప్పుడు కాదు, ఇప్పుడు మళ్ళీ పూజకు పూలు తెంపుదామని వచ్చినా అక్కడ చాలా కోతులు మొత్తం గుంపు వచ్చినట్టుంది. అక్కడ కూర్చుంది రేకుల కింద. ఇక సరే మనం పూజకు పూలు తెంపుకొని వెళ్దాం. అయితే వాటికి బాగా గాయాలు అయి ఉంటున్నాయి. వాటికి ఒకదాని ఒకటి కొరికి అట్లా గొడవలు అవుతాయి కదా వాటికి కూడా. చూడండి మన ఇంటి దిక్కే వస్తాయి ఫస్ట్. ఈ గోడ మీదకి వెళ్ళి ఇటు రహదారి వాటిది. అక్కడ కూర్చున్న చూడండి. ఇది ఇంకా గోడెక్కలే ఎక్కడుంది. మొన్న జామ పండ్లు బాగా తెంపినాయి. అగ చూడండి ఎంత టైం పట్టింది దీనికి పైకి రావడానికి. పూలు బాగా ఊసినాయి, తెంపుకుందామని చూస్తున్నా నేను. వామ్మో ఎంత ఎట్లా వెళ్తాయి అంటే దాని మీదకి వెళ్ళి మెల్లగా వెళ్తాయి. ఇంకోటి కూడా అది డైరెక్ట్ అక్కడ నుండి కాకుండా ఇక్కడ నుండి వస్తుంది. పూలు తెంపుకుందామని అనుకున్నా నేను. మరి ఒకటి అక్కడ కూర్చుండి చూస్తుంది. అరే అది భలే గీ చెట్టు ఎక్కింది. ఒక చేతికు ప్రాబ్లం ఉంటుంది దానికి, చేతి ఆగ చూడండి మళ్ళీ ఎక్కుతుంది.
అయినా కూడా ఎట్లా దుంకుతుంది చూడండి. ఇక మనం చక్క చక్క పూలు తెంపుకుందాం. మళ్ళీ మనం తెంపంగా ఇక్కడ ఎట్నుండి వస్తే ఛాన్స్ ఉంటుంది, అందుకని తొందరగా తెంపుకోవాలి. కోతులు వస్తే ఇక వెళ్ళిపోతాయి కానీ మనకు కొంచెం భయం అంతే. అవి మనని ఏమనయి.
ఎండిపోయిన కుడకలకు చక్కెర ఇస్తున్నామా, ఎండిపోయిన కుడకలకు చక్కెరమ్మ చక్కెర, ఎండిపోయిన కుడకలకు చక్కెర ఇస్తున్నామా, మా బండి వద్ద ఇస్తున్నామా, ఎండిపోయిన కుడకలకు చక్కెర, ఎండిపోయిన కుడకలకు చక్కెర ఇస్తున్నామా, ఎండిపోయిన కుడకలకు చక్కెరమ్మ చక్కెర, ఎండిపోయిన కుడకలకు చక్కెర ఇస్తున్నామా, మా బండి వద్ద ఇస్తున్నామా, ఎండిపోయిన కుడకలకు చక్కెర, ఎండిపోయిన కుడకలకు చక్కెర ఇస్తున్నామా, ఎండిపోయిన కుడకలకు చక్కెరమ్మ చక్కెర, ఎండిపోయిన కుడకలకు చక్కెర ఇస్తున్నామా, మా బండి వద్ద ఇస్తున్నామా, ఎండిపోయిన కుడకలకు చక్కెర.
ఈ డిస్టర్బెన్స్ పక్షుల కిలకిల రావాలి వినబడకుండా. చూడండి ఎన్ని పూలు వచ్చినాయి మనకు. ఇక తొందరగా పూజ సంపూర్ణం చేద్దాం. గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం నమస్తే నమస్తే నమః. ఇక రోజు మనకు మంచిగా పూలు వస్తున్నాయి. ఇక పూలను చూసేసరికి పూజ చేసుకోవాలనిపిస్తుంది. ఇక ఎంత సంతోషంగా అనిపిస్తుంది చూడండి. మంచిగా ఇంత ఎండాకాలంలో కూడా ఎంత ఫ్రెష్గా వస్తున్నాయి పూలు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమస్సుత. ఇప్పుడు బయటకు వెళ్ళి అగ్నిహోత్రం చేద్దాం అండి. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు సండే సండే మరి అగ్నిహోత్రం చేద్దామని అన్నీ సిద్ధం చేసుకొని కూర్చున్నా, చేద్దాం. ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుని తలుసుకొని, ఆల్రెడీ మనం పూజ రూమ్లో పూజ చేసుకొని ఇక్కడికి వచ్చినాం. వచ్చినా కానీ ఇక్కడ కూర్చున్నప్పుడు మళ్ళీ విఘ్నేశ్వరుని తలుసుకొని నవగ్రహ స్తోత్రం అది కూడా చదువుకొని మరి అగ్నిహోత్రం స్టార్ట్ చేస్తా. ఎంత ఓపిక ఉంటే అంత. మాకైతే అక్కడ ఇవన్నీ చెప్పలేదు. ఫస్ట్ అయితే ఓం ద్రాం ఓం గురు అని స్టార్ట్ చేయాలి. మహామృత్యుంజయ మంత్రం, గాయత్రి మంత్రం. ఇక ఎన్నిసార్లు అన్నా అనొచ్చు, నూట ఎనిమిది దాకా కూడా అనొచ్చు, పదకొండు కూడా అని సంపూర్ణం చేసుకోవచ్చు ఉన్న టైమును బట్టి. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః.
ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఇక చూడండి, సూర్యాయ స్వాహ, సూర్యాయ ఇదం నమః. ఇక్కడ ఉన్నది కదా ఇంకో మంత్రం. ప్రజాపతయే స్వాహ, ప్రజాపతయే ఇదం నమః. ఇక ఇప్పుడు ఒక నిమిషం మౌనం పాటించాలి. ఉన్న స్వ వాతావరణం అంతా మంచిగా బ్రీతింగ్ చేసుకోవాలి, ప్రశాంతంగా శ్వాస తీసుకోవాలి. ఒక టూ మినిట్స్ సైలెన్స్. గుండెల నిండా మంచిగా శ్వాస తీసుకున్నాం, సైలెన్స్గా మనలో మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా అయిన తర్వాత ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ అగ్నిహోత్రం ఇంకా మిగిలింది సంపూర్ణం చేద్దాం. అగ్నిహోత్రం చేస్తూ ఉంటే చిలకల హడావుడి చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు అగ్నిహోత్రం సంపూర్ణమైంది. ఇక హారతి, మంగళహారతి. నమ భాస్కర్యే నమ, ఓం సూర్యనారాయణమూర్తి నమ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇస్తా హారతి. ఇక్కడ కూడా గంట కొడతా, కానీ మీకు చేయించాల్సి వస్తే గంట కొట్టరాకుండా అవుతుంది. ఇది విషయం. మరి ఇక్కడితోటి మన అగ్నిహోత్రం సంపూర్ణమైతే. Aruna Nandagiri. ఇక ఇప్పుడైతే పాలు పెట్టిన, ఇక్కడ వాటర్ పెట్టిన, నూడిల్స్ కొర్ర నూడిల్స్ చేయడానికి వాటర్ పెట్టిన, బాయిల్ అవుతుంది. వెల్లుల్లిపాయలు కూడా వేసిన, నేను మీకు చూపించలే, నాలుగు వెల్లుల్లిపాయలు వేసిన. ఇక ఇట్లా ఉంటుంది మార్నింగ్. మరి వెల్లుల్లిపాయలు కూడా వేస్తే కొంచెం మంచిగా ఉంటుంది అన్నట్టుగా వేసిన. కొద్దిగా మిరప్పొడి ఉప్పు కూడా వేస్తేనే మనకు ఆ మసాలా ఇది రెండు కలిసినప్పుడే కరెక్ట్ స్పైసీనెస్ వస్తుంది. అయితే మనకు మామూలు నూడిల్స్ లాగా ఇవి లావుగా కావు వాటర్లు వేసినా కానీ, అవైతే ఉబ్బుతాయి కదా, అందుకని చెప్తున్నా. అట్లానే ఎక్కువసేపు కూడా ఉడికియద్దు, బాగుండదు. ఒకసారి కలిపిన తర్వాత కొత్తిమీర కొద్దిగా మిరియాల పొడి చల్లుకుంటే ఇక అంతే, నూ నూడిల్స్ రెడీ అయినట్టే. మంచిగా కలుపుతా చూడండి. ఇప్పుడు అయితే ఇక్కడ మసాలా కడి చేసేదాకా నేను మూత పెట్టిన. ఇక చూడండి మసాలా కడి చేసింది అంతా చల్లి కొత్తిమీర కూడా చల్లుకొని ఇక ఒక్క నిమిషంలోనే సర్వ్ చేసుకోవచ్చు. కలపాలి, కలిపి అయితే మిరియాల పొడి అనేది మీకు ఇష్టం, ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది, ఒకరికి ఇష్టం ఉండదు కదా. నూడిల్స్లో మిరియాల పొడి ఉంటేనే మస్తు టేస్ట్ ఉంటుంది, కొంచెం స్పైసీగా భలే అనిపిస్తుంది నాకు. అట్లా ఒక్కొక్కరికి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, అది మీ ఇష్టానికి అనుకూలంగా. ఇప్పుడు కొత్తిమీర వేసి ఇక సర్వ్ చేసుకోవడమే. ఈ మసాలా అంతటా ఇట్లా పట్టేటట్టు చేస్తే బాగుంటుంది.
ఈ మసాలాలలో పప్పుల పొడులు కూడా వేసినట్టుగా నాకు అనిపించింది, అందుకే చెప్తున్నా. ఇక చూడండి, ఇప్పుడు మంచి మిల్లెట్ నూడిల్స్ రెడీ అయినట్టే. బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. టక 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 చేసుడే చేసుడు పనులు. సర్వ్ చేసుకుందాం. అయితే ఈ నూడిల్స్లో వెల్లుల్లిపాయలు మనకు ఫ్రై కావద్దు. ఇక ఇప్పుడు మిరియాల పొడి ఫైనల్గా చల్లుకొని తింటే మస్తు ఉంటుంది. మిరియాల పొడి చల్లిన తర్వాత ఒకసారి స్పూన్ తోటి అటు ఇటు అనాలి, అంటే కొంచెం అంతటా కలిసినట్టు అవుతుంది, ఇక బాగుంటుంది. నాకైతే ఇట్లా నచ్చుతుంది. చూడండి మళ్ళీ అగ చూడండి అన్ని పిట్టలు చూడండి. నైవేద్యం తినే పిట్టలు రెండు, యాష్ కలరీ బ్లాక్ పిట్టలు, అబ్బా అన్నీ ఒకసారి వచ్చినాయి. ఇక ఇట్లా పక్షులను చూస్తే సంతోషం అంటే సంతోషం.